ప్రతిభా పాటవాలు. ప్రతిభ ఉంటే ప్రశంస పరిగెత్తుకుంటూ వస్తుంది అన్నదానికి నిలువెత్తు నిదర్శనం శ్రీమన్నారాయణమూర్తి గారు. విధి నిర్వహణలో అందించిన విశిష్ట సేవలకు గాను 2008 5 మరియు 6 దశలలో ట్రాన్స్ఫారం కాలిపోయినప్పుడు స్వయంగా దానిని బాగు చేసినందుకు గాను అప్పటి సిఎండి గారు గౌరవనీయులైన అజయ్ జైన్ ఐఏఎస్ గారి చేతుల మీదుగా 2008 బెస్ట్ అప్రిసియేషన్ అవార్డు అందుకున్నారు. వ్యక్తికి తన శ్రేయస్సు ఎంత ముఖ్యమో కర్తవ్యం కూడా అంతే ముఖ్యమని బలంగా నమ్మే శ్రీమన్నారాయణమూర్తి గారు ప్రతి పనికి ఆచరణ ఎంత అవసరమో సంకల్పం కూడా అంతే ముఖ్యమని, పనిలోనే దైవముందని అంటూ కార్యాలయ పరిసరాలన్నింటినీ దేవాలయమంతా పవిత్రంగా ఉంచుతూ సహ ఉద్యోగులు సౌకర్యవంతంగా సౌఖ్యంగా పనిచేసే వాతావరణం కల్పించినందుకు గాను 2018లో గౌహతి అస్సాం వారి ద్వారా Telangana State Power Generation Corporation KTPS 5th and 6th stage Palvancha Gold Award in Power Thermal Station for Outstanding Achievement Environmental Award అందుకోవడం జరిగింది. అంతేకాదు, 2017లో 15 రోజులు జర్మనీ, ఫ్రాన్స్ మరియు స్విట్జర్లాండ్ ట్రిప్కు ఎన్నికవడం జరిగింది. క్రీడారంగం. శ్రీమన్నారాయణమూర్తి గారు క్రికెట్ మరియు బాస్కెట్బాల్ ఆటల్లో నైపుణ్యం ఉన్నవారు. వీరు బాస్కెట్బాల్ డిస్ట్రిక్ట్ లెవెల్ స్కూల్ తరపున పాల్గొన్నారు మరియు cricket inter state electricity board తరపున పాల్గొనడం జరిగింది. వ్యక్తిత్వం. వ్యక్తిత్వం అనేది కొనుక్కుంటే రాదు, అది తల్లిదండ్రుల నుంచి కొని తెచ్చుకుంటే వస్తుంది. జీవితం రాపిడికి, కాలం ఒరిపిడికి ఎదురు నిలుస్తే వస్తుంది. అలాంటి వ్యక్తిత్వం శ్రీమన్నారాయణమూర్తి గారిది. మూర్తి గారి విశిష్టమైన విశేషమైన వ్యక్తిత్వానికి అభిమానులు కోకల్లలు అంటే అతిశయోక్తి కాదు. శ్రీమన్నారాయణమూర్తి గారికి తన మాతృమూర్తి అంటే అధికమైన ప్రేమ. తాను ఎంతటి పెద్ద హోదాలో ఉన్నప్పటికీ తన తల్లి చివరి రోజుల్లో తానే స్వయంగా సేవ చేసి కన్న తల్లి రుణం తీర్చుకున్న కర్మయోగి.
క్రమశిక్షణకు మారుపేరు శ్రీమన్నారాయణమూర్తి గారు. అది తాను చదువుకున్న పాఠశాల నుంచే నేర్చుకున్నానని గర్వంగా చెప్పుకుంటారు. తాను చదువుకున్న ఉస్మానియా విశ్వవిద్యాలయమునందు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన విద్యార్థిని విద్యార్థుల వారి సంస్కృతుల నుంచి ఎంతటి అవరోధాలనైనా ఎలా అధిగమించాలో నేర్చుకున్నానని చెప్పారు. శ్రీమన్నారాయణమూర్తి గారికి ఛాలెంజెస్ అంటే ఎంతో ఇష్టం. అవి కన్స్ట్రక్షన్ వర్క్లో ఎంతో ఎంజాయ్ చేశారు. అవి 1 ఇంటూ 500 మెగావాట్స్ ఐదవ దశ పాల్వంచ, 1 ఇంటూ 600 మెగావాట్స్ ఆరవ దశ పాల్వంచ, 1 ఇంటూ 800 మెగావాట్స్ ఏడవ దశ పాల్వంచ మొదలగునవి. శ్రీమన్నారాయణమూర్తి గారు డెసిషన్ మేకర్ అని అనవచ్చు. ఎందుకంటే తాను తీసుకున్న డెసిషన్ ద్వారా వచ్చిన అపనిందనైనా గౌరవాన్నైనా సమానంగా స్వీకరించగల సాహసవంతుడు. తన సహ ఉద్యోగులకు శ్రీమన్నారాయణమూర్తి గారు ఇచ్చే సందేశం మనిషిని మనిషిలా చూడాలని. ఎటువంటి వారైనా, ఏ మతమైనా, ఏ కులమైనా, పేదవాడైనా గొప్పవాడైనా, ఏ జాతి వాడైనా ఒక్కటే అని తలించే మహా మనీషి. మనిషి తన సంపద, బుద్ధి, వాక్కు మొదలైన వాటిని ఇతరుల కోసం ఎంతగా వెచ్చిస్తారో అతని జీవితం అంత ఫలభరితమైంది, అర్థవంతమైందని పెద్దల వాక్కు. అటువంటి ఫలభరితమైన ఉద్యోగ జీవితం సాగించి మీ పేరులోనే ఉన్న మూర్తి అనే పదమునకు 100కి 100% సార్థకము చేసి మూర్తీభవించిన పుణ్యమూర్తులు మీరు. ఎటువంటి సమస్యలు లేకుండా అందరికీ ఆదర్శంగా ఉంటూ నేడు ఉద్యోగ విరమణ చేసిన సందర్భంగా మీకు సవినయముగా సమర్పించు సన్మానాక్షర శుభమాల.